Parvathipuram Manyam జిల్లా ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం చేసిన మొంథా తుఫాన్ రైతులకు తీవ్ర నష్టానికి గురి చేసింది. మన్యం జిల్లా Palakondaలో చేతికి అందాల్సిన పంట కళ్ల ముందే నీట మునగడంతో రైతులు లబోదిబోమంటున్నారు. Palakonda మండల కేంద్రంలో దాదాపు 150 ఎకరాల వరి పంట నీట మునిగింది. తెల్లవారి తమ పొలాలకు వెళ్లిన రైతులకు నీట మునిగిన పంట దర్శనమివ్వడంతో కన్నీరు మున్నీరు అవుతున్నారు. 20,000 రూపాయలు అప్పు చేసి వరి పంట వేశానని, ధాన్యం చేతికి అందే సమయానికి మొంథా తుఫాన్ తన పంటను నీట ముంచిందని సుంకరి ధర్మ అనే రైతు కన్నీటి పర్యంతమయ్యారు. ధాన్యం పూర్తిగా తడిచి మొలకలు వచ్చేసిందని, ఇప్పుడు ఈ ధాన్యం ఎందుకు పనికిరాదని విలపిస్తున్న రైతును ఓదార్చడం ఎవరి తరం కాలేదు. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోకపోతే చేసిన అప్పులు తీర్చలేక మేము ఇబ్బందులు పాలవుతామని మరో రైతు గుమ్మడి గోవింద ప్రభుత్వాన్ని కోరారు. నష్టపోయిన పంటను సిఐటియు నేత దావాల రమణ పరిశీలించారు. తుఫాన్ వల్ల పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. గ్రామాల వారీగా అధికారులు సమీక్ష జరిపి గ్రౌండ్ లెవెల్లో పంట నష్టం అంచనా వేసి రైతులకు నష్టపరిహారం చేయాలని, లేకపోతే చేతికొచ్చిన పంట కళ్ల ముందు కోల్పోయిన రైతులకు న్యాయం జరగదని అన్నారు.
4 రోజులు అయింది సార్. మొత్తం నీట మునిగి మొత్తం నల్లగా అయిపోయి మొత్తం దేనికి పనికిరాదు సార్. మొత్తం
ఎస్సగా అవుపడుతుంది. ఇప్పుడేం బాగుంది, కొంచెం నీళ్ళు చల్లుతారు సామె.
ఏది అలాగుంటే ఇప్పుడు చెప్పు.
మన్యం జిల్లా Parvathipuram Palakonda దగ్గర దగ్గర ఒక 70 ఎకరాలు నీట మునిగిపోయింది సార్. గత 3 రోజుల నుంచి నీటిలో మునిగింది సార్. మరి దీనికి పనికి రాకుండా అయిపోయింది సార్. మాకు గవర్నమెంట్ తరపు నుంచి ఏదో
ఇష్టపడి
నష్టపరిహారము ఇవ్వాలని కోరుతున్నాం.
మీ పేరండి?
నా పేరు శంకర్ ధర్మ సార్, Palakonda సార్.
మరి రేట్ లేదు సార్, మొత్తం ఫుల్లాగా అయిపోయి మొత్తం నీటిలో ఇది అయిపోయి నల్లగా అయిపోయింది సార్. నల్లకంకిల 20,000 పెట్టుబడి పెట్టాను సార్. మా పిల్లం బిడ్డలతో ఉన్నాం. ఈ గవర్నమెంట్ ఏదో ఒక రకంగా నష్టపరిహారం ఇచ్చి మా పిల్లల్ని అందరినీ ఆదుకోవాలని కోరుకుంటున్నాను సార్.
మన్యం జిల్లా Parvathipuram Manyam జిల్లా వాళ్ళం మేము. దయచేసి గవర్నమెంట్ ఇంకో ఇంచుమించు 150 ఎకరాలలో రైతు నష్టపోయాడు, చేలు పడిపోయేవి, వరదలు వచ్చేసాయి, ముంచేసాయి. కాబట్టి ప్రభుత్వము మమ్మల్ని తక్షణమే ఆదుకొని దయచేసి మీ అందరూ పరీక్ష చేసి ఆ పొలాలు పరీక్ష చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
కొంచెం కింద దించండి.
చెప్పురా,
మాది Parvathipuram జిల్లా అండి, Palakonda మండలం. నా పేరు సుంకర ధర్మ అండి. మా పాలకొండలో ఒక 150 ఎకరాలు ముంపుడికి గురయ్యి మొత్తం నేలమట్టమయ్యి మొత్తం బురదకి అనగతొక్కి ఇదైపోయింది. మా ప్రతి ఒక్కరు సన్నకారు రైతులు ఉన్నారు. వాళ్ళకి ఈ గవర్నమెంట్ తరపున ఏదో నష్టపరిహారము ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాన్ని తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
చర్యలు తీసుకోవాలని కోరుకుంటాం.
నాయుడు.
జిల్లా Palakonda మండలంలో పంటలు పూర్తిగా ధ్వంసమైపోయి తుఫాను వల్ల ఈరోజు కొన్ని గ్రామాలు పర్యటించడం జరిగింది. అందులో భాగంగా పాలకొండలో దుప్పాటి సూర్యనారాయణ, గుమ్మడి గోవింద, సుంకరి అనిలు, అలాగే ముల్లు శంకర్రావు, సుంకరి ధర్మారావు, చిన్ననాయుడు తదితర పొలాలు ఇవాళ ప్రెస్ సమక్షంలో పరిశీలించడం జరిగింది. ఇవాళ వాటర్లో పూర్తిగా చేను పడిపోయి మునిగిపోవడం వల్ల ఈ ధాన్యం గింజలు మొలకెత్తేసాయి, మొత్తం దేనికి కూడా ఉపయోగపడే పరిస్థితి లేదు. ఇవాళ అనేక గ్రామాల్లో ఇదే పరిస్థితి Palakonda మండలంలో ఉంది. అధికార యంత్రాంగం తక్షణమే గ్రామాన్ని యూనిట్గా తీసుకొని నష్టాన్ని అంచనా వేయాలా, నష్టాన్ని అంచనా వేసి రైతులను ఆదుకోవడానికి సిద్ధం కావాలా ప్రభుత్వ యంత్రాంగం అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు అధికారులు కార్యాలయాల్లో కూర్చొని ఇవాళ నష్టాన్ని వాళ్ళకి నచ్చినట్టు అక్కడ కాగితాల మీద రాసేస్తామనే పరిస్థితి కాకుండా ఫీల్డ్ మీదకి వచ్చి గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఆ రైతులను పిలిచి ఏ పొలంలో ఎంత, ఎవరు ఏ విధంగా నష్టపోయారనేది నష్టాల్ని అంచనా వేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం.
Palakonda, గుమ్మడి గోవిందరావు, మన్యం జిల్లా,
Parvathipuram
Parvathipuram. తర్వాత ఈ రైతులకి వర్షం పడడం వల్ల ఏకం చేను అంతా పొలంలో పడిపోయి బురదలాగా పట్టేసింది.
పడిపోయింది, వచ్చేసింది.
మూడు మొక్కలు మొలతగా జరుగుతుంది. తర్వాత ఈ రైతులందరికీ ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.